గొప్ప గురువులతో కలిసి జీవించడం అసలదెలా ఉంటుంది? ఈరోజు మనం స్వామి రామరాసిన ప్రఖ్యాత పుస్తకం ఆధారంగా ఆయన అద్భుతమైన జీవితాన్ని, అందులోని లోతైన పాఠాలను తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక కథ కాదు, ఇదొక అసాధారణమైన ఆధ్యాత్మిక ప్రయాణం. మన ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి ఇంతకంటే శక్తివంతమైన మాట ఉంటుందా? స్వామి రామ చెప్పిన ఈ వాక్యం మన విధి మన చేతుల్లోనే ఉందని గుర్తుచేస్తూ మనలో ఒక కొత్త శక్తిని నింపుతుంది. సరే, స్వామి రామకథ ఇది మామూలు కథ కాదు. ఆయన పుట్టుకతోనే ఆయన విధి ఏదో ఒక ప్రత్యేకమైన మార్గం వైపు నడిపించబడినట్లు అనిపిస్తోంది.
ఆయన బాల్యం నిజంగా అద్భుతాలతో నిండిపోయింది. అసలు ఊహించగలమా? ఆయన పుట్టకముందే ఒక గొప్ప గురువు వచ్చి ఒక దంపతులకు ఒక కొడుకు పుడతాడని, ఆ బిడ్డ తనవాడని వాగ్దానం చేశారు. అన్నట్టుగానే స్వామి రామ పుట్టినప్పుడు ఆ గురువే స్వయంగా వచ్చి ఆ శిశువును తన చేతుల్లోకి తీసుకున్నారు. ఆ తర్వాత కూడా కలలో కనిపిస్తూ దూరం నుంచే ఆయనకు మార్గనిర్దేశం చేస్తూ వచ్చారు.
మరి ఇంతటి ప్రత్యేకమైన వ్యక్తికి చదువు ఎలా సాగి ఉంటుంది? ఆయన చదువుకున్నది క్లాస్ రూంలలో కాదు, పుస్తకాల మధ్య అంతకన్నా కాదు. ఆయన గురువుగారు జీవితంలోని విచిత్రమైన ప్రత్యక్ష అనుభవాల ద్వారానే ఆయనకు పాఠాలు నేర్పారు. ఇక్కడ చూడండి, మామూలు చదువుకు హిమాలయ గురువుల నేర్పే విద్యకు ఎంత తేడా ఉందో. ఒకసారి స్వామి రామ తన గురువుకి ఏదైనా సమర్పించాలనుకున్నప్పుడు గురుగారేం కోరుకున్నారో తెలుసా? కేవలం ఒక కట్టెపుల్లల మోపు. అంటే ఇక్కడ మనమిచ్చే వస్తువు ఎంత విలువైంది అన్నది ముఖ్యం కాదు, మన ఉద్దేశం ఎంత స్వచ్ఛంగా ఉంది అన్నదే ముఖ్యం. ఆయన గురువు ఇచ్చిన ఈ ఆశీర్వాదం చూడండి. వినడానికి శాపంలా అనిపిస్తుంది కదా, కాని ఇందులో ఎంత లోతైన అర్థముందో. అహంకారాన్ని వదిలేసి నిస్వార్థంగా జీవించగలిగితేనే అసలైన విజయం వరిస్తుందని చెప్పడమే దీని ఉద్దేశం. ఇప్పటి వరకు చూసింది ఒక ఎత్తు అయితే, ఇకపై మనం తెలుసుకోబోయేవి మరో ఎత్తు. స్వామి రామ తన జీవితంలో చూసిన కొన్ని అద్భుతమైన, అసలు మన తర్కానికి అందని సంఘటనలివి. ఓ స్వామిగారు ఏకంగా ఇరవై ఏళ్లు కఠోర సాధన చేసి నోటినుంచి నిప్పు సృష్టించడం నేర్చుకున్నారు. పెద్ద ఘనకార్యం కదా. కాని ఆయన గురువు మాత్రం దాన్ని చూసి చిన్నగా నవ్వారంతే. ఎందుకంటే నిజమైన ఆధ్యాత్మిక శక్తికి ఇలాంటి ప్రదర్శనలకు సంబంధం లేదని ఆయన భావం.
ఇంకో విచిత్రం, ఒక కృష్ణుడి పాలరాతి విగ్రహం ఉన్నట్టుండి కన్నీళ్లు పెట్టడం మొదలుపెట్టింది నిరంతరాయంగా. దీనికి కారణమేంటో ఎవరికీ తెలీదు. ఈ సంఘటన ఆయన సహోదర శిష్యుణ్ణి ఎంతగానో ప్రభావితం చేసింది.
అసలిది నమ్మగలరా? ఒక భయంకరమైన మంచు తుఫాను, ప్రాణాలు పోయే పరిస్థితి. అలాంటి సమయంలో ఆయన గురువు కేవలం ఒక్క గట్టి అరుపుతో ఆ తుఫానును ఆపేశారు. మబ్బులు తొలగిపోయి సూర్యుడు బయటకొచ్చాడు. సంకల్పశక్తి ముందు ప్రకృతి కూడా తలవంచాల్సిందేనని దీని ద్వారా నిరూపించారు.
సరే, ఇవన్నీ బయట ప్రపంచంలో జరిగిన అద్భుతాలు. కాని అసలైన యుద్ధం ఎక్కడ జరుగుతుంది? మన లోపలే కదా. ఇప్పుడు మన దృష్టిని బయటి ప్రపంచం నుంచి మన లోపలికి మళ్ళిద్దాం. స్వామి రామ తన మనస్సుతో చేసిన పోరాటంలో గురువులు ఎలా దారిచూపారో చూద్దాం.
మనలో ఉండే చెడుకు, మనల్ని పట్టిపీడించే భయాలకు నిజమైన కారణమేంటి? ఈ ప్రశ్న మనల్ని ఓ ఆసక్తికరమైన కథలోకి తీసుకెళ్తుంది.
ఆ కథ ముగింపు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఓ రాత్రి స్వామి రామకి ఎవరో దయ్యం తన గొంతు నులుముతున్నట్టు పీడకల వచ్చింది. భయంతో మేల్కొని చూస్తే ఆయన్ని పట్టుకుంది బయటి దెయ్యం కాదు, ఆయన సొంత చేతులే. అంటే మనల్ని భయపెట్టే రాక్షసులు ఎక్కడో లేరు, మనలోనే ఉన్నారన్నమాట.
ఈ దెయ్యం కథ ఒక ఉదాహరణ మాత్రమే. అహంకారం, భయం, బంధాలు ఇలాంటి మనస్సులోని శత్రువులతో ఆయన ఎన్నో పోరాటాలు చేశారు. నిజానికి ఇవన్నీ మనందరికీ తెలిసినవే కదా.
మరి ఇన్ని అనుభవాల తర్వాత ఈ ప్రయాణం చివరికి వచ్చేసరికి ఆయన పొందిన అసలైన జ్ఞానమేంటి? గురువుల నుంచి ఆయన నేర్చుకున్న అమూల్యమైన పాఠాలేమిటో ఇప్పుడు చూద్దాం. అన్నింటికంటే ముఖ్యమైనది అహింస. అహింస అంటే కేవలం ఎవరికీ హాని చెయ్యకపోవడం అని అనుకుంటాం. కాని అది అంతకంటే చాలా ఎక్కువ. అది భయాన్ని తరిమికొట్టే ఒక ప్రేమశక్తి. ఈ శక్తి మనల్ని విశ్వచైతన్యంతో కలుపుతుంది. ఆయన ప్రయాణం నుంచి మనం గ్రహించాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, మార్గాలు వేరైనా గమ్యం ఒక్కటే. రెండు, దేనికి అంటుకోకపోవడమంటే ఉదాసీనంగా ఉండటం కాదు, స్వేచ్ఛగా ఉండటం. మూడు, నిస్వార్థంగా చేసే పనే మనకు విముక్తి కలిగిస్తుంది. చివరిగా, పుట్టుక చావు అనేవి ఈ జీవితమనే వాక్యంలో కేవలం చిన్న కామాలు మాత్రమే. ఆనందమయీమా అనే ఒక గొప్ప యోగిని చెప్పిన ఈ మాటలు వినండి. మొదట్లో ఉన్నవాళ్లు నా దారే గొప్పది, నా మతమే గొప్పది అని వాదిస్తారు. కాని అసలైన మార్గంలో నడిచిన వాళ్లకు తెలుస్తుంది, అన్ని దారులు కలిసేది ఒకే చోట అని. ఎంత అద్భుతమైన మాట!
చివరిగా ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఋషులు ఏమంటారంటే, సత్యమనేది ఒక తెరవెనక దాగి ఉంటుందని. మరి మనలో ఉన్న అసలైన శక్తిని, మన సామర్థ్యాన్ని ఏ తెర అడ్డుకుంటోంది? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి.